నేను DSCకి సంబంధించి నివేదిక గురించి మీరు గత వీడియోల్లో ఒకసారి మీరు చూడండి. నేను ఈ విషయాల గురించి చాలా స్పష్టంగా చెప్పాను. అంటే మనకి విషయాల మీద, విషయ పరిజ్ఞానం మీద అవగాహన అనేది ఉండాలి. సో ఈరోజు వచ్చినటువంటిది మీరే చూస్తున్నారు కదా, ఎస్సీ వర్గీకరణ. దీనికోసం జీవో నంబర్ ఎయిటీ ఫైవ్ని మీరు చూడండి, అలాగే వన్ కూడా ఒకటి చూడండి. రాష్ట్ర ప్రభుత్వం గెజిట్ జారీ చేసింది నలభై ఐదు రోజులు. ఎందుకంటే ఇక్కడ సో నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వాలి కాబట్టి చాలా సెన్సిటివ్ కనుక ఇది ఇక నలభై ఐదు రోజుల్లో ఈ నివేదికను పూర్తి చెయ్యండి, మార్చి పదిహేను మార్చి పదకొండుకి. సో మార్చి పదకొండు కల్లా పూర్తి చేయండి అన్నారు. సో మార్చి పదకొండు కల్లా ఎస్సీ నివేదిక అనేది పూర్తి చేస్తే సో దీని మీద చట్టాలు చేయాలి. సో ఇది అమలు అవ్వాలి ఫస్ట్. చాలా కాంప్లికేషన్ ఉన్నాయి అని నేను చాలా సందర్భాల్లో కూడా ఈ విషయాన్ని చెప్పుకుంటూ వచ్చాను. సో అలాగే దయచేసి మిత్రులారా, నేను మీ అందరికీ ఎందుకనంటే సో కష్టపడి చదవాలి, ఖచ్చితంగా జాబ్ సాధించాలి అన్నటువంటి అభ్యర్థులకు ఇప్పటికైనా ప్రతి ఒక్కరూ ఈ రత్నం సార్ చెప్తున్నాడంటే కొంతమంది చాలా నెగిటివ్గా కామెంట్లు పెట్టారు. సో నెగిటివ్గా కామెంట్లు పెట్టినటువంటి ప్రతి ఒక్కరూ ఇప్పుడు వారు నెగిటివ్గా పెట్టినటువంటి వారు ఒక్కసారి మీరు పునరాలోచన మీరు చేసుకోండి. రాష్ట్రంలో నిరుద్యోగ యువతి యువకులు, DSC అభ్యర్థులు ఎందుకు ఆందోళన బాట పడుతున్నారు? నేను మీకు వాస్తవాలు చెప్తే కొంతమంది అందరికీ కూడా ఎప్పుడు వాస్తవం మీకు చేదుగానే ఉంటుంది. సో కొంతమంది ఉన్నారు, నేను వాళ్ళ యొక్క ఛానల్ గురించి కానీ, వాళ్ళ గురించి కానీ, వాళ్ళు పెట్టే మెసేజ్ల గురించి కానీ, సో గ్రూపుల్లో వాళ్ళు ఇస్తున్నటువంటి ఆయా మెసేజ్లు ప్రతి నెలలో కూడా విజయవాడలో చెప్పాను కదండి, ఒక ఆయన మెలుకులు తిరిగిపోతూ యూట్యూబ్లో చేస్తా ఏమంటున్నాడు, ఈ నెలలో వచ్చేస్తుంది, ఆ నెలలో వచ్చేస్తుంది అంతా అని. ఎస్సీ వర్గీకరణ నలభై ఐదు రోజులు గడువు అన్నారు. ఇప్పుడు వీళ్ళు వీళ్ళు ఏ ముఖం పెట్టుకుని మాట్లాడతారండి? నేను అందుకనే పది మంది ఉన్నా, వంద మంది ఉన్నా, వెయ్యి మంది ఉన్నా, పదివేల మంది ఉన్నా, లక్ష మంది ఉన్నా నేను సిన్సియర్గా సిన్సియర్గా చదివే అభ్యర్థుల కోసం నేను చెప్తున్నానండి. ఈరోజే మీరు ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా మన యాప్ క్రింద మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. అలాగే మీకు నేను మీకు అభ్యర్థులారా గుర్తుపెట్టుకోండి, ఎంత అద్భుతమైనటువంటి అవకాశం ఇస్తున్నానంటే సో కేవలం మీకు మెటీరియల్ ఉందండి. మీకు మెటీరియల్ చూడండి, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. సో ఈ మెటీరియల్ తీసుకున్న వాళ్ళకి నేను వన్ ఇయర్, ఒక సంవత్సరం వరకు కూడా మీకు యాప్లో మెటీరియల్స్ వస్తాయి. ఇంకా రెండోది గాను వీడియోస్ వస్తాయి. అలాగే వీడియోస్, మెటీరియల్స్ ఇవన్నీ కావాలనుకుంటే ఆల్ ఇన్ వన్ కోర్స్ అని ఉందండి, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. సో సబ్జెక్ట్ విషయంలో మాత్రం చాలా ఎక్స్ట్రాడినరీ అండి. నేను మీకు చెప్తున్నా మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. కొంతమంది మెంటార్షిప్లన్నీ నాలుగు వేల రూపాయలు తీసుకుంటున్నారు. నేను ఇక్కడ మీకు చూడండి ఎంత చక్కగా అద్భుతంగా ఎంత గైడ్ చేస్తూ సో మీకు ప్రగతి పదంలోనికి నేను నడుపుతూ ఉన్నాను. ఇప్పుడు వస్తున్న సమాచారం చూడండి, నూట పదిహేడు జీవో మంత్రివర్యులు అన్నారు, నూట పదిహేడు జీవో రద్దు చేసి, సో ఇది ఉపాధ్యాయుల యొక్క అభిప్రాయాలు తీసుకోండి. అంటే మళ్ళీ దాని మీద ఏదైనా కొన్ని కండిషన్స్ వస్తాయేమో, ఉపాధ్యాయుల యొక్క గడువు తీసుకోండి అన్నారు, వారి అభిప్రాయాలు తీసుకోండి అన్నారు. ఆ తర్వాత ఇవే కాకుండా మీకు ప్రమోషన్స్ విషయంలో, కొత్త చట్టం విషయంలో కూడా వారి అభిప్రాయాలు కావాలి. మళ్ళీ దీన్ని చేస్తే వాళ్ళు ఛాలెంజింగ్గా మళ్ళీ కోర్టు చుట్టూ తిరిగితే సో నోటిఫికేషన్స్ అన్నీ లేట్ అయిపోతాయి. చాలామంది తెలుసుకోండి, ఎందుకంటే ఒక ప్రాసెస్ ఉంటుందండి, లేట్ అవుతుంది. నేను ముందు నుంచి చెప్తున్నా. సో ఇది రెండు వేల ఇరవై ఐదులో ఈ రెండు వేల ఇరవై ఐదులో జరిగితే DSC అనేది ఇది అదృష్టమే. మీకు అర్థమైందా? సో నేను మీకు నిన్న కూడా చెప్పాను ఏమని, సెప్టెంబర్లో ఒకరు ఫిబ్రవరిలో పెట్టారని ఈ ముందున్న వీడియో చెప్పా, రాదు ఫిబ్రవరి అని చెప్పాను. సో సెప్టెంబర్ సెప్టెంబరు సెప్టెంబర్ ఐదు నుంచి పదకొండో తారీఖు లోపల సో సర్కార్ ఇవ్వాలని ఆలోచన ఉంది. ఎందుకంటే ఈ సెప్టెంబర్ నాటికి కంప్లీట్ చేయాలని కంప్లీట్ చేయాలని. సో ఈ లోపుగానే రాష్ట్రంలో మీకు ఎక్కడ మనకి అవనిగడ్డ కొన్ని కొన్ని చోట్ల అండి, కొన్ని కొన్ని చోట్ల నాకు అర్థం కాని విషయం, అవనిగడ్డ అని, తిరుపతి అని, అనంతపురం అని గుర్తుపెట్టుకోండి. అలాగే కాకినాడ ఒకటి, రాజమండ్రి, విజయనగరం, ఇలా ఉన్నటువంటి ప్రముఖమైన గుంటూరు ఒకటి, ప్రముఖమైన ఈ పట్టణాల్లో కోచింగ్ సెంటర్స్లో ఉన్న మరి ఇంతకాలం బట్టి కొన్ని లక్షల రూపాయల వరకు కూడా ఫీజులు వసూలు చేశారు. మరి నిన్న ఈరోజు చూడండి పేపర్లో వాళ్ళు ఒక్కొక్కరు చెబుతున్నారు, మేము రెండు సార్లు తీసుకున్నాం కోచింగులు, పలానా అవనిగడ్డలో, పలానా రాజమండ్రిలో, పలానా ఎక్కడ విజయనగరంలోనని ఇలా చెబుతున్నారు. చాలామంది అభ్యర్థులు చెబుతున్నారు. గుర్తుపెట్టుకోండి మిత్రులారా, మరి మీకు రెండు సార్లు తీసుకున్నారు, మూడు సార్లు తీసుకున్నది కాదు. అసలు తీసుకునేటప్పుడు మీరు కండిషన్ పెట్టాలి. కండిషన్ పెట్టండి, తప్పే ఉంది. మీరు ఇంకా తెలియలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. ఆందోళన బాట అవనిగడ్డ నుంచి జరిగిందండి. ఆందోళన బాట అవనిగడ్డ నుంచి జరుగుతుందంటే అవనిగడ్డలో ఉన్నటువంటి అక్కడ ఆ ఫ్యాకల్టీస్ కానీ, డైరెక్టర్స్ కానీ, అక్కడ ఉన్నటువంటి అన్ని కోచింగ్ సెంటర్స్ ఉన్నాయి, తెలియట్లేదా వాళ్ళకి?
సో చెప్పట్లేదా? ఏమంటున్నారు? రేపు వచ్చేస్తుంది, మాపు వచ్చేస్తుంది, ఇదేనా? సో ఇలాగేనా? అంటే వీళ్ళకి కేవలం కోచింగ్స్ మీద, స్టూడెంట్స్కి కట్టే డబ్బుల మీద రెస్పాన్సిబిలిటీ కానీ, సో చట్టాల మీద వీటి మీద అవగాహన లేదా? సో అభ్యర్థులు మీరు తెలుసుకోండి, చాలామంది ఈ విషయాలు తెలుసుకోండి. మరి నేను కేవలం అన్ని విషయాలు ఎందుకు చెప్తున్నా, కొంతమంది ఏదో నాకు మళ్ళా నెగిటివ్గా పెట్టడం, మాట్లాడడం, ఇవంతా కొంత జాప్యం జరుగుతుంది, మరింత ఆలస్యం అవుతుంది. సో ఈ చట్టం అమలు అవ్వాలి. సో కోర్టు దగ్గరికి వెళ్ళి కోర్టులో కనుక మళ్ళా దీన్ని ఛాలెంజింగ్గా చేస్తే, కోర్టులో దీని గురించి ఒకవేళ దీనిని రద్దు చేయమని వస్తే ఇచ్చిన నోటిఫికేషన్ ఎందుకు పనికి రాకుండా పోతుంది? అదేనా? సో ఇది అమలు అవ్వాలి, అమలు అవ్వాలి. కోర్టుకి వెళ్తే కనుక కోర్టులో కూడా దీని మనకి పాజిటివ్గా వస్తే అప్పుడు ఇది ఇంప్లిమేషన్ జరిగి న్యాయబద్ధంగా అన్నీ కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. మరి కొంత ఏంటంటే ముఖ్యమంత్రి వర్యులే చెబుతున్నారు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అసలు బాగోలేదు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేదు. సో సంక్షేమాన్ని ఇవ్వాల్సినటువంటి మీరు హామీల్లోనేమో చెప్పినప్పుడు ఏం చెప్పారు? జగన్ తల్లికి అమ్మఒడి అన్నప్పుడు మేము ఎంతమంది ఉన్నా ఇస్తాము అన్నారు. వాళ్ళకంటే ఎక్కువ ఇస్తాం, ఎంతమంది ఉన్నా ఇస్తాము. సో నిరుద్యోగులు భృతి ఇస్తానన్నాం. రెండు, ఇవన్నీ మీరు ఎన్నికల్లో హామీలు చెప్పారు. సో దీన్ని ఏమంటాం మనం? రీకాల్ అంటాం. సో ఇంకొక సాకు ఏంటి మరి? సాకు అనొచ్చు. సో అది వారి మాటల్లోనే, అది వారి మాటల్లోనే ఏది? సో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేదు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేదు అని మీరే చెప్తున్నారు. సో బాగోలేనప్పుడు ఈ నోటిఫికేషన్స్ ఇస్తాము, సో హామీలన్నీ కూడా మేము నెరవేరుస్తాము అని అనటం. సో వాస్తవంగా బాగోలేదన్న సంగతి ప్రతి ఒక్కరికి తెలుసు, ప్రతి ఒక్కరికి తెలుసు. మరి నిరుద్యోగులకి మేము తొలి సంతకం పెట్టాం, కంప్లీట్ అయిపోతుంది. సో జాబ్ క్యాలెండర్ ప్రతి ఏటా ఇస్తాము. ఇవి ఇవన్నీ కూడా రియాలిటీ లైఫ్ వేరండి, చాలామందికి తెలియదు. కానీ నేను చెబుతున్నా మిత్రులారా, సో నోటిఫికేషన్స్ అయితే కనుక వస్తాయి, కొంత పరిస్థితులు ప్రభావాలు అనేది ఇక్కడ మనకి అడ్డు పడతా ఉన్నటువంటి నేపథ్యం. సో దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు తెలుసుకోండి. ఓకేనండి, thank you అండి.